Malinidevi multi speciality hospital, Christian Peta, 5వ line, Kavali. Doctor Guttipati Malinidevi, MBBS MS OBGY, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation,
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు ICU, lab, AC and non AC rooms, 24 గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడి నీటి సదుపాయం కలదు.
Welcome to CMD news. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
రాష్ట్ర ప్రభుత్వం యొక్క ఆదేశాల మేరకు ఎమ్మెల్యే కాకర్ల సురేష్ సూచనలతో లబ్ధిదారులకు ఒకరోజు ముందుగానే పెన్షన్లు పంపిణీ చేయనున్నట్లు వింజమూరు ఎంపీడీఓ కె శ్రీనివాసులు రెడ్డి తెలియజేశారు. ఈ సందర్భంగా శ్రీనివాసులు రెడ్డి మాట్లాడుతూ ఫిబ్రవరి 1వ తేదీ ఆదివారం కావడంతో జనవరి 31వ తేదీని ఎన్టీఆర్ భరోసా సామాజిక పెన్షన్లు పంపిణీ చేసేందుకు ప్రణాళికలు రచించడం జరిగిందని వెల్లడించారు. ఇందులో భాగంగా వింజమూరు మండలంలో 5,506 మందికి దాదాపుగా 2,60,01,000 రూపాయలు అందజేయనున్నామని తెలిపారు. పెన్షన్ల పంపిణీలో ఎలాంటి అవకతవకలకు తావివ్వనని రీతిలో పెన్షన్ల పంపిణీలో ఎలాంటి అవకతవకలకు తావివ్వని రీతిలో పటిష్టమైన ఏర్పాట్లు చేయడం జరిగిందని స్పష్టం చేశారు. ఈ కార్యక్రమంలో ఎంపీడీఓ వెంట డిప్యూటీ ఎంపీడీఓలు కొప్పోలు రామారావు, విజయ, గోపాల్ ఉన్నారు.
అందరికీ నమస్కారం. పేదలకు సేవల పేరుతోటి ప్రతి నెల రాష్ట్ర ప్రభుత్వం ఎన్టీఆర్ భరోసా పెన్షన్ని పంపిణీ చేస్తుంది. ఈ రాష్ట్ర ప్రభుత్వం కొత్తగా ఏర్పడిన తర్వాత 1వ తేదీ ఉదయాన్నే 6 గంటల నుంచి పెన్షన్ను పంపిణీ చేసే విధానానికి శ్రీకారం చుట్టింది. అంతేకాకుండా 1వ తేదీ సెలవు అయినట్లయితే అటు ఉద్యోగస్తులను ఇబ్బంది పడకుండా, అలాగే పెన్షనర్స్కి పెన్షన్ అందేటటువంటి అమౌంట్ లేట్ కాకుండా 1వ తేదీ సెలవు అయితే ముందు రోజే పెన్షన్లు పంపిణీ చేసేటటువంటి విధానానికి కూడా శ్రీకారం చుడుతూ ఆదేశాలు ఇచ్చింది. ఆ మేరకు ఫిబ్రవరి 1వ తేదీన మనకు సెలవు దినం కావడంతో జనవరి 31వ తేదీనే పేదలకు అందించేటటువంటి పెన్షన్లను పంపిణీ చేసే విధంగా మాకు ఆదేశాలు అందే. ఈ మేరకు జనవరి 31వ తేదీనే ఈ పెన్షన్ల పంపిణీకి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. ఇందుకోసం జనవరి 30వ తేదీనే మేము అవసరమైనటువంటి అమౌంట్ని మేము డ్రా చేయడం జరుగుతుంది. 31వ తేదీ ఉదయాన్నే 7 గంటల నుంచి ఈ పెన్షన్ల పంపిణీ జరుగుతుంది. ఇందుకోసం మేము 107 మంది సిబ్బందిని యూజర్లుగా నియమించడం, 90 మంది సచివాలయ సిబ్బంది ఉన్నారు. అదనంగా అవసరమైనటువంటి సిబ్బందిని ఇతర శాఖల నుండి మేము తీసుకొని ఈ పెన్షన్ల పంపిణీ పారదర్శకంగా వాళ్ళ ఇళ్ల దగ్గరే పంపిణీ చేయడానికి అన్ని ఏర్పాట్లు చేయడం జరిగింది. మొత్తం మనకు మండలంలో 5,506 పెన్షన్లు ఉన్నాయి. వీటిలో కొత్తగా 5 స్పౌజ్ పెన్షన్లు ఉన్నాయి. మనకు ఆ పెన్షన్ పంపిణీ చేసిన తర్వాత ఆ నెలలో ఎవరైనా సరే పెన్షన్ పొందుతున్నటువంటి మగవారు చనిపోయినట్లయితే ఆ తర్వాత నెలలో వారి యొక్క స్పౌజ్కి పెన్షన్ ఇచ్చేటటువంటి విధానానికి సంబంధించి మనకు ఆదేశాల మేరకు చర్యలు చేపట్టడం జరుగుతుంది. మొత్తం 2,46,00,000ను మనం పంపిణీ చేయడానికి సిద్ధం చేసుకోవడం జరిగింది. అంతేకాక పెన్షన్ల పంపిణీ జరిగిన తర్వాత రాష్ట్ర ప్రభుత్వం ఐవీఆర్ఎస్ పేరుతోటి పెన్షన్ పంపిణీదారులకి ఐవీఆర్ఎస్ కాల్ చేయడం జరుగుతుంది. ఇందులో కూడా వింజమూరు మండలంలో ఎటువంటి అవినీతి అనేది జరగకుండా, అలాగే ఇళ్ల వద్దనే పంపిణీ చేసే విధంగా ఎక్కువ పర్సంటేజీ సంతృప్తికరమైనటువంటి సమాధానాలు వింజమూరులో పెన్షన్ తీసుకునే వాళ్ళ నుంచి వస్తున్నాయి. కాబట్టి అందుకు సహకరిస్తున్నటువంటి సిబ్బంది అందరికీ కూడా మేము ధన్యవాదాలు తెలియజేస్తాము. అలాగే కేవలం పెన్షన్ పంపిణీ చేసేటటువంటి సిబ్బందితో పాటు స్థానికంగా ఉండేటటువంటి ప్రజాప్రతినిధులను కూడా ఈ పెన్షన్ల పంపిణీలో భాగస్వాములు చేసే విధంగా గౌరవ శాసనసభ్యుల వారికి మాకు ఆదేశాలు ఇచ్చున్నారు. కాబట్టి వారి యొక్క సూచనల మేరకు పెన్షన్ పంపిణీ చేసేటప్పుడు ఈ పెన్షన్ పంపిణీ చేసేటటువంటి అధికారులు స్థానికంగా ఉండేటటువంటి ప్రజాప్రతినిధులు, నాయకులతోటి కలిసి ఈ పెన్షన్ల పంపిణీ అనేది ఒక పండగ వాతావరణంలో చేయడం జరుగుతుంది. మొత్తం మీద వింజమూరు మండలంలో ఈ పెన్షన్ల పంపిణీ పారదర్శకంగా, జవాబుదారితనంగా జరుగుతున్నందుకు సంతోషిస్తున్నాం. Thank you.